మున్సిపాలిటీ మాకొద్దు, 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 మున్సిపాలిటీ మాకొద్దు, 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 మున్సిపాలిటీ మాకొద్దు, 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 మున్సిపాలిటీ మాకొద్దు, వద్దురా నాయనా, మున్సిపాలిటీ వద్దురా, వద్దురా నాయనా, మున్సిపాలిటీ వద్దురా, మాకొద్దు, మాకొద్దు, మున్సిపాలిటీ మాకొద్దు.
నమస్తే. ప్రస్తుతం మనం పటాన్చెరు నియోజకవర్గంలోని Gummadidala లో ఉన్నాం. Gummadidala మండలాన్ని లేకపోతే ఈ గ్రామాన్ని మున్సిపాలిటీగా మారుస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు అసెంబ్లీలో కూడా తీర్మానాన్ని మంత్రి శ్రీధర్ బాబు ప్రవేశపెట్టారు. అంటే ఇప్పుడు ఈ Gummadidala Municipality కింద మనం లెక్కేసుకోవాల్సి వస్తుంది. అయితే ఇది ఒక పల్లె వాతావరణం కనిపిస్తుంది. Gummadidala గ్రామమే కానివ్వండి, ఈ మండలాలు, ఈ చుట్టుపక్కల గ్రామాలు పల్లె వాతావరణం ఏమవ్వబోతూ ఉంది? ఈ మున్సిపాలిటీ చేయడం వల్ల ఇక్కడున్న ప్రజలే కానివ్వండి, స్థానిక నాయకులు, కుల సంఘాల నాయకులు, రైతులు తీవ్ర అభ్యంతరం, ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ అంశాలపైన మనతో పాటు మాట్లాడేందుకు మైత్రి ఫౌండేషన్కి సంబంధించిన ఉదయ్ గారు ఉన్నారు. బీజేపీని కూడా ఆయన రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. ఏంటి మున్సిపాలిటీ అయితే అభివృద్ధి జరగబోతుంది కదా, వీళ్ళకున్న అభ్యంతరాలు ఏంటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
Gummadidala ప్రాంతం అనేది మొత్తం వ్యవసాయ ఆధారిత ప్రాంతం. ఇక్కడ మొత్తం వ్యవసాయ తొంభై శాతం జనాలు వ్యవసాయం ఆధారపై ఉన్న జనాలు కాబట్టి ఇక్కడ మున్సిపల్ చేయడం చాలా అది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అది పార్టీ పరంగా కావచ్చు లేదా వ్యక్తిగతంగా కావచ్చు, చాలా ఈ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది. మా ప్రాంతం అభివృద్ధి చెందకపోవడానికి కారణం కూడా చాలా ఉన్నాయి. ఒకటి ఏంటంటే నేను ఒక ఒకటి అన్న మిమ్మల్ని నేను క్వశ్చన్ అడుగుతాను. నేను ఇప్పుడు రింగ్ రోడ్ పైన పద్దెనిమిది ఎగ్జిట్లు ఉన్నాయన్న. పద్దె పద్దెనిమిది ఎగ్జిట్లో ఏ ఎగ్జిట్ని తిరిగి ఇరవై ముప్పై కిలోమీటర్లకు వెళ్ళినా కూడా మీకు హై రైజ్ బిల్డింగ్ కనిపిస్తాయి లేదా విల్లాస్ కనిపిస్తాయి. ఎగ్జిట్ నెంబర్ ఫైవ్ మాకు వచ్చేది, మెదక్ రోడ్ వచ్చేది. దిగి ముందుకు వస్తే మీకు ఇక్కడ హై రైజ్ బిల్డింగ్స్ ఉన్నాయా? లేవు. దానికి కారణం ఏంటంటే మాకు ఇక్కడ ఎయిర్ ఎయిర్ ఫోర్స్ అకాడమీ అదొక, దానివల్ల అది రియల్ ఎస్టేట్ పెద్ద డెవలప్మెంట్ లేదు. దాని తర్వాత టోల్ గేట్, దానివల్ల కూడా చాలా ఇబ్బంది జరుగుతుంది. దాంతో పాటుగా కొత్తగా మళ్ళీ ఇది మున్సిపాలిటీ చేసి ఇక్కడ ఉన్న పారానగర్లో డంప్ యార్డ్ వేయాలనే ప్రతిపాదన గవర్నమెంట్ చేసింది తెలిసిన తర్వాత మేము కొన్ని నివేదికలు కలెక్టర్ గారికి అడిగాం, ఆర్టీఏ పెట్టి. ఇప్పటిదాకా దానిలో అడిగిన ఏ విషయాలు కూడా ఇప్పటిదాకా మాకేం రిప్ర రిటర్న్గా లెటర్ ఏం రాలేదన్నమాట. కలెక్టర్ గారికి కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి కానీ ఎంఆర్ ఆఫీస్ గారికి అయితే మాకు ఇప్పటివరకు ఎటువంటి వాళ్ళు డాక్యుమెంట్స్ ఏమి ఇవ్వలేదు. మేము ఏం అడిగినామంటే దాంట్లో మీరు ఒకవేళ మున్సిపాలిటీ చేస్తున్నారు, దాంతోపాటు డంప్ యార్డ్ చేస్తున్నారు కదా, డంప్ యార్డ్ ప్రతిపాదనకి పబ్లిక్ నుంచి ఏమైనా నివేదికలు తీసుకున్నారా లేకపోతే ఏమైనా పబ్లిక్ మీటింగ్స్ పెట్టారా? అవి కూడా ఎటువంటి నివేదికలు వాళ్ళ దగ్గర లేవు. దీనివల్ల మాకు బాగా అంటే చాలా అంటే చాలా ఇబ్బంది జరుగుతుందన్నమాట. ఇంకోటి ఏంటంటే ఎయిర్ ఫోర్సు, టోల్ గేట్ ఇవన్నీ చాలా ఇబ్బంది అన్న. మీరు ఒకసారి చూడండి, ఇక మా హైరాస్ బిల్డింగ్ చాలా ఉంటాయి, ఏ ఎగ్జిట్కి వెళ్ళినా మా రూట్లో ఉండవు, బాగా ఇబ్బంది జరుగుతుంది. ఇది మున్సిపాలిటీ చేస్తే చాలా అంటే చాలా ఇబ్బంది. దీంతో పాటుగా మా మన మా ఇప్పుడు ఏదైతే Gummadidala ఉందో ఈ మండలంలో ఐదు వేల జాబ్ కార్డ్స్ ఉన్నాయి. ఎన్ఆర్ఈజిఎస్ జాబ్ కార్డ్స్ ఐదు వేల మంది జాబ్ కార్డు హోల్డర్స్ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరి మీద పొట్టగొట్టినట్టు అవుతుంది. ఎందుకంటే మున్సిపాలిటీ అయిన తర్వాత ఎన్ఆర్జీఎస్ ఉండదు. ఇంకోటి ఇప్పుడు మన గ్రామంలో కొన్ని సీసీ రోడ్లు కానీ కొన్ని డ్రైనేజీలు కానీ మనం ఎన్ఆర్జీఎస్ స్కీమ్తోనే వేసుకున్నాం. ఎందుకంటే అక్కడికి వెళ్ళినప్పుడు చూస్తాం శిలాఫలకం అంటే ఎన్ఆర్జీఎస్ నిధులతో చేయబడిందని చెప్పి. రేపు పొద్దున మున్సిపాలిటీ అయితే దీనికి ఎన్ఆర్జీఎస్ నిధులు రావు, బాగా ఇబ్బంది జరుగుతుంది. దయచేసి ప్రభుత్వం పునరాలోచించి దీన్ని గ్రామ పంచాయతీ కొనసాగిస్తేనే బాగుంటుందని మా ఆలోచన.
అంటే నేను ఈ Gummadidala వచ్చిన తర్వాత చాలా విషయాలు చాలామంది రైతులు మాట్లాడారు నాతో, చాలామంది జనాలు. సరే కెమెరా ముందుకు వచ్చి చెప్పకపోయినా ఆఫ్ the record చెప్తూ ఉన్నారు. పారానగర్లో డంప్ యార్డ్ పెట్టేందుకు సులువుగా ఉండాలని చెప్పి గుమ్మడిదలను ఇక్కడ జనాలను బలి చేస్తూ ఉన్నారు, దీన్ని మున్సిపాలిటీ చేశారు హడావిడిగా అనేది చాలామంది వాళ్ళ అభిప్రాయంగా చెప్తున్నారు. మీకేమన్నా అనుమానాలు ఉన్నాయా అట్లాంటివి?
అనుమానం కాదన్న, మాకైతే నిజమే అనిపిస్తుంది. అది అనుమానం కాదు, నిజమే. ఎందుకంటే ఇప్పుడు మేము ఇంచుమించు రెండు నెలల నుంచి రెండు నెలలు అవుతుంది ఆర్టీఏ పెట్టి, ఇప్పటిదాకా ఎవరి దగ్గర ఏ ఆఫీసు సమాధానం లేదు. దీనికి అదే చెప్తున్నాం, ఇక్కడ పబ్లిక్ హియరింగ్స్ కానీ ఏమి కానీ ప్రజాభిప్రాయ సేకరణ కానీ ఏమి జరగలేదు ఈ మండలంలో. మున్సిపాలిటీ తీసుకురావడము, Gummadidala మండలం మున్సిపాలిటీ చేయడము, దాంతోపాటుగా పారానగర్ డంప్ యార్డ్ చేయడము. ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమంటున్నారంటే మీరు ఎలా ఇచ్చారు ఎన్ఓసి అంటే, ఎన్ఓసి ఇవ్వడం కాదండి, మాకు వాళ్ళు దానికి దారి అడిగారు, మేము ల్యాండ్ ఇచ్చాం వాళ్ళకి అని చెప్తున్నారు అనమాట. అంతవరకు ఎంఆర్ఓ గారి దగ్గర కానీ కలెక్టర్ ఆఫీస్లో కానీ దీని మీద ఎటువంటి నివేదికలు లేవు. ఆ మున్సిపాలిటీ చేసి డంప్ యార్డ్ చేయడం కోసమే ఇదంతా ప్రతిపాదన చేస్తున్నది మా అభిప్రాయం.
అంటే ఈ Gummadidala వచ్చిన తర్వాత ఒక పల్లె వాతావరణం కనిపిస్తుంది. ఇక్కడి నుంచి సికింద్రాబాద్ మార్కెట్కి, కూరగాయల మార్కెట్కి ఈ Gummadidala నుంచే కానివ్వండి, చుట్టుపక్కల గ్రామాల నుంచి వందల బాక్సుల కూరగాయలు, సహజ సిద్ధంగా పండించిన కూరగాయలు అక్కడికి పంపించే పరిస్థితులు ఉన్నాయి. అసలు ఈ పల్లె వాతావరణం అంతా పోయే అవకాశాలు ఉన్నాయి కదా ఈ మున్సిపాలిటీ అవ్వటం వల్ల.
వంద శాతం అండి. దాంతోపాటుగా ఇప్పుడు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ట్యాక్స్ ఒక రకంగా ఉంటుంది, దాని తర్వాత మున్సిపాలిటీ అయితే ట్యాక్స్ పెరిగిపోతుంది ఆటోమేటిక్గా. అది అది ఏది అంటే గ్రామం నుంచి టౌన్కి వస్తుంది కాబట్టి ఇట్లా ఇవి ఒకటి. దీంతో పాటుగా ఇప్పుడు మీరు అన్నట్టు వ్యవసాయం బాగా ఆధారితం. ఎందుకంటే ఇక్కడ మా దగ్గర పండని పంట లేదు, అంటే కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ లేకపోతే వరి కానీ మంచిగా అన్ని బాగా పంటలు పండుతాయి, మొత్తం వ్యవసాయం. ఇంకొకటి ఈ విషయం మీకు ఈ రైతులది ఏంది విషయం చెప్తున్నానంటే, మాకు మంద బలరాం రెడ్డి గారు మాజీ సర్పంచ్ ఉన్నారు. ఆయన ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర సీఎం ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి రైతు సమాఖ్య అధ్యక్షులు చేశారు. ఆయన ఆయనకు ఒక హైదరాబాద్లో ఆఫీస్ ఇచ్చిర్రు, ఒక కార్ ఇచ్చిర్రు. అంటే అంత స్టాండర్డ్ ఉన్న రైతులు ఇక్కడ అనమాట. కాబట్టి అంత వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి దయచేసి దీన్ని మున్సిపాలిటీ విరమించుకుంటేనే మంచిది. లేదా అంటే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం, ఇది పార్టీలకు అతీతంగా చేస్తామని చెప్తున్నాం.
అండ్ ఇక్కడ ఒక విషయాన్ని, ఒక పాయింట్ని మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. సరే, వీళ్ళు మున్సిపాలిటీ చేస్తూ ఉన్నారు, ఇక్కడ మంచి మంచి భూములు ఉన్నాయి, పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు వచ్చి అడిగినా ఇక్కడ రైతులు పొల్యూషన్ వస్తుంది అని చెప్పి, కాలుష్యం వల్ల మేము ఇవ్వమని చెప్పి కరాఖండిగా వాళ్ళు ఎన్ని కోట్లు ఆఫర్ చేసినా ఇవ్వని రైతులు, నికార్సైన రైతులు ఈ Gummadidala లో, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మనకు కనిపిస్తారు.
అవునండి,
రేపు మున్సిపాలిటీ అయిన తర్వాత ఏదో జరగబోతుంది అని చెప్పి లేఅవుట్లు వచ్చే అవకాశం ఉంది, రకరకాలుగా ఉండబోతుంది అన్న ఆరోపణలు కూడా వినపడుతున్నాయి. ఏం చెప్తారు?
ఇది వంద శాతం అండి. ఎందుకు అంటే ఎందుకంటే ఇక్కడ మా గుమ్మడి గ్రామ పంచాయతీలో అదే మందబాలని సర్పంచ్ ఉన్నప్పుడు తీర్మానం చేశారు. ఏమని, గుమ్మడి గ్రామ ఏరియాలో ఏ కెమికల్ పర్మిషన్ కదా కెమికల్ ప్లాంట్కి, అది బల్క్ డ్రగ్ కానీ లేదా ఇంటర్మీడియట్ కానీ ఏది కూడా ఇవ్వద్దని చెప్పి చెప్పారు. కాబట్టి అప్పటి నుంచి దాంతోపాటు మొన్న ఉన్న సర్పంచ్ వరకు కూడా అది కంటిన్యూ అవుతూ వస్తున్నది. అందుకే మా మా ప్రాంతంలో ఎక్కడ కూడా ఇప్పుడు గుమ్మడి గ్రామ పంచాయతీ ఏరియాలో కూడా ఎక్కడ కూడా ఫార్మా కంపెనీస్ లేవు, పక్కన గ్రామాల్లో ఉన్నాయి చేసారు. ఆ తీర్మానంని ఇప్పుడు తీర్చు. కానీ రేపు మున్సిపాలిటీ అయిన తర్వాత అన్నారమో బొంతపల్లిలో దోమడో గుమ్మడో ఎవరైతే తెలియదు చైర్మన్, ఆయన ఎక్కడైనా పర్మిషన్ ఇవ్వచ్చు వాళ్ళు. చైర్మన్ లేదా మున్సిపల్ కమిషనర్ ఉంటారు కాబట్టి అప్పుడు మన చేతిలో ఏముండదు. అప్పుడు ఇప్పుడు ఏముంది, అదే గ్రామం అంటే గ్రామంలో చిన్న స్థాయి వ్యక్తులు ఉంటారు కాబట్టి ఇప్పుడు వార్డు నెంబర్లు ఉన్నా ఈఓ ఉన్నా ఎవరున్నా మనకి తెలిసిపోతుంది తెలిసిపోతుంది కాబట్టి రేపు పొద్దున మున్సిపల్ కమిషన్ చేతిలోకి పోతుంది అంతది. పోయిన తర్వాత ఆయన ఇక్కడ Gummadidala లో కూడా ఇవ్వచ్చు, ఇక్కడ కూడా ఇవ్వచ్చు, పర్మిషన్ ఇవ్వచ్చు. అప్పుడు ఎంత పొల్యూషన్ ఏరియా అయిపోతుంది, పంటలు నాశనం అయిపోతాయి. ఎందుకంటే హైదరాబాద్ కూతవేటు దూరంలో ఉన్నాము. మీరు అన్నట్టు బోయినపల్లి మార్కెట్ ఒకటి, ముసాపేట మార్కెట్ ఒకటి, ఇక్కడి నుంచే కూరగాయలు విపరీతంగా పంపిస్తారు. ఇంచుమించు రోజు ఒక నలభై యాభై ట్రక్కుల కూరగాయలు వెళ్తుంటాయి. ఆ కూరలు కానీ మామూలుగా కూరగాయలు కానీ వెళ్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని దయచేసి గవర్నమెంట్ దాన్ని విరమింపజేసుకొని గ్రామ పంచాయతీకే గ్రామ పంచాయతీలే ఉండాల్సిందిగా కోరుకుంటున్నాం అనమాట.
చివరిగా ఏం చెప్తారు? ఏమన్నా తీర్మానాలు జరిగినాయి? అసలు ఇక్కడ ప్రజల అభిప్రాయాన్ని ఏమన్నా తీసుకున్నారా? ఇక్కడ లోకల్ కాంగ్రెస్ పార్టీ నాయకులే కానివ్వండి, అధికారులే కానివ్వండి, ఏం చెప్పదలుచుకున్నారు చివరిగా?
మేము మొన్న అదే చెప్పినామండి. మొన్న యాక్చువల్గా మేము రైతు దినోత్సవం రోజు ధర్నా చేస్తాం రోడ్లో. ధర్నా చేస్తే ఏమో తహసీల్దార్ గారు వచ్చారు, స్థానిక ఎస్ఐ గారు వచ్చారు. తహసీల్దార్ గారు అడిగాం, మీరు నివేదికలు పంపిస్తున్నారు, ఏ డిపార్ట్మెంట్ నుంచి పంపిస్తున్నారో కనీసం ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోవాలి కదా. గ్రామాల్లో ఉన్న యువకులను, మహిళలను, లేకపోతే ఇంకో రైతులను అడిగి ఆ ప్రజాభిప్రాయం తీసుకొని అవును మాకు ఆమోదయోగ్యం అంటేనే మీరు దానికి ప్రపోజల్ ఇవ్వాలి. అసలు ఇక్కడ ఎవ్వరు యువకులు కానీ మహిళలు కానీ రైతులు కానీ ఎవ్వరు కూడా వ్యతిరేకంగా ఉన్నారు. దాని గురించి అసలు ఎటువంటి ప్రజాభిప్రాయ అభిప్రాయ సేకరణ లేకుండా వాళ్ళ సొంత నిర్ణయంగా తీసుకొని అసెంబ్లీలో శ్రీధర్బాబు గారు ఆ బిల్లు తీర్మానం చేసి అది మరి పాస్ అయిందా, అది హోల్డ్లో పెట్టారు అనేది కూడా మాకు ఇప్పుడు తెలియదు. ఇంకోటి, ఇంతకుముందు మమ్మపూర్ గ్రామాన్ని కూడా దీంట్లో మున్సిపాలిటీ అన్నారు, ఇప్పుడు కాదు అన్నారు. అసలు మున్సిపాలిటీలో కూడా ఏ గ్రామాలు అవుతున్నాయి, ఏ గ్రామాలు అవుతున్నాయి, అసలు దాంట్లో ఒక మున్సిపాలిటీకి ఎన్ని ఓట్లు వస్తాయి, అసలు ఎవరికి ఎటువంటి స్పష్టత లేదు, ఏ అవగాహన లేదు. దయచేసి ప్రభుత్వం మరొకసారి ఆలోచించి, మైపాల్ రెడ్డి గారు మీకు రెండు చేతులు పెట్టి దండం పెడుతున్నాము, దయచేసి మా గ్రామ పంచాయతీలో ఉంచండి. ఎందుకంటే మీరు అనుకుంటే అవుతుంది, ఎందుకంటే కాన్స్టిట్యున్సీకి బాస్ మీరు, మీరు ఏది అనుకుంటే అది అవుతుంది. దయచేసి మీరు మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, మా గ్రామంలో యువకుల తరపున రిక్వెస్ట్ చేస్తున్నాము, రైతుల తరపున, మహిళల తరపున రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఎన్ఆర్ఈజిఎస్ ఐదు వేల కుటుంబాలండి, ఐదు వేల కార్డులు ఉన్నాయి. దయచేసి మీరు ఒకసారి పునరాలోచించి ఆ బిల్లుని వెనక్కి తీసుకుని చేయాల్సిందిగా మైపాల్ రెడ్డి గారిని కోరుతున్నాం.
చివరిగా ఎంపీ, మీ ఎంపీ బీజేపీ నుంచి గెలిచిన రఘునందన్ గారు ఉన్నారు. ఆయన దృష్టికి ఏమన్నా తీసుకెళ్ళబోతూ ఉన్నారా? ఇక్కడ జనాలు ఆగ్రహంగా ఉన్నారనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అయితే మేము ఎంపీ గారితో ఒకసారి డిస్కషన్ చేసిన ఎంపీ గారు అయితే తన వద్దకు ప్రపోజల్ వస్తే వద్దని చెప్పానని చెప్పారనమాట మా మాతో ఉన్న సమాచారము. మేము ఇంకా ఆల్రెడీ మా రైతులు అంతా సిద్ధంగా ఉన్నారు, వెళ్ళి కలవాల్సింది, ఎంపీ గారిని కలవాల్సింది. ఆ లెటర్ కూడా రెడీ చేసి పెట్టారు. మొన్న రైతు దినోత్సవం రోజు అనుకున్నాం కానీ సార్ బిజీ ఉన్న వాళ్ళు వెళ్ళలేదు. ఈ వన్ టూ డేస్లో ఎంపీ గారిని కలుస్తాం ఖచ్చితంగా.
సో ఇది ఓవరాల్గా బీజేపీని రిప్రజెంట్ చేస్తూ ఉన్న మైత్రి ఫౌండేషన్ నడుపుతున్న ఉదయ్ గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఖచ్చితంగా Gummadidalanu గ్రామ పంచాయతీగానే ఉంచాల్సిన అవసరం ఉంది, మండలంగానే ఉంచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ పల్లె వాతావరణమే కానివ్వండి, చాలామంది రైతులు, రైతు కూలీలు ఇక్కడ పంటలు పండిస్తూ లబ్ధి పొందుతున్నారు. కాబట్టి ఈ వాతావరణాన్ని చెడగొట్టేందుకు చాలామంది ప్రయత్నిస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కూడా స్పందించి దీన్ని మండలంగానే లేకపోతే గ్రామ పంచాయతీగానే కొనసాగించాల్సిన అవసరం ఉందని చెప్పి వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, Gummadidala నుంచి.